ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభువు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దానం నిజమైన ఆరాధన. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 12వ వచనం ఇలా ఉంది: నా సన్నిధిని కనబడవలెనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడెవడు? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని సన్నిధికి ఎందుకు వస్తున్నాం? నిజంగా ఆయన్ని ఆరాధించడానికైనా, లేక కేవలం అలవాటుగా వస్తున్నామా? యెషయా గ్రంథం 1వ అధ్యాయం 12వ వచనంలో దేవుడు ఇజ్రాయెల్ను గట్టిగా ప్రశ్నించాడు అనమాట. ఎంత గట్టిగా అంటే, నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడెవడు? ఈరోజు ఈ ప్రశ్న అనేది దేవుడు మన జీవితాల్లో కూడా వేశాడు. దేవుని వాగ్దానం మనకి కూడా జీవితాల్లో ఎలా ఉంది? యెషయా ప్రవక్త కాలంలో ఇజ్రాయేలు ఆరాధనలో ఉన్నారు, కానీ వారి హృదయం అనేది దేవుని దగ్గర లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రతి దానికి కూడా బలుల్ని, అలాగే పండగల్ని, అలాగే అన్ని ఆరాధనలు అన్నీ ఉన్నా కూడా అవి కేవలం వారు వాళ్ళ పాప నిమిత్తం ఒప్పుకోవడానికి ఒక బలి ఇవ్వాలి అని తప్ప వాళ్ళ హృదయం మాత్రం దేవునితో అనుసంధానమైనది లేదు. అందుకే దేవుడు వాళ్ళని ప్రశ్నించాడు, నా ఆవరణములు త్రొక్కటానికి మిమ్మల్ని ఎవరు పిలిచారు అంటే, మనకి ఈ రోజుల్లో మనం ఏం చేయాలి? దేవుడు మనల్ని ప్రశ్నించకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అంటే, హృదయంతో ఆరాధన కావాలి. ఎవరికి? దేవుడికి. దేవుడు రూపం కానీ శబ్దం కానీ ఆచారం కాకుండా మన హృదయాన్ని చూస్తాడు. అంటే దేవుడు మనల్ని చూసేది కేవలం హృదయమే. అలవాటు ఆరాధన అనేది వద్దు. కేవలం రావడం, కూర్చోవడం, పాట పాడడం కాదు. మన మనసుతో ఆయనతో కలిసి ఉండాలి. మన మనసు ఆయనతో కలిసి ఉండాలి. అలాగే సత్యం మరియు ఆత్మలో ఆయన ఆరాధన ఉండాలి. యోహాను 4వ అధ్యాయం 24లో చెప్పినట్టుగా దేవుడు ఆత్మయందు సత్యములో ఆరాధించు వారిని కోరుతున్నాడు అన్నాడు. అంటే ఎవరైతే సత్యముతో ఆరాధిస్తారో, ఆత్మతో ఆరాధిస్తారో దేవుణ్ణి, అటువంటి వారినే దేవుడు కోరుకుంటున్నాడు. అంటే దేవుని సన్నిధికి వెళ్ళే ముందు మన హృదయాన్ని ఖచ్చితంగా పరిశీలించాలి. ప్రార్థనలో, స్తోత్రములో, బలుల్లో మన మనస్సు నిజంగా ఆయనతో ఉందా లేదా?
కేవలం మన చర్చికి అలవాటు అయ్యిందని చూసుకుంటున్నామా అనేది మన హృదయంలో చెక్ చేసుకోవాలి. మన ఆరాధన ఎప్పుడూ కూడా రూపకల్పనలాగా ఉండకుండా నిజమైన దేవుని భక్తి, దయ, ఆయన శక్తితో మనందరం ఆయన్ని ఆరాధించుకోవాలి. అంటే ఎప్పుడైతే ఆయన మీద మనం భయభక్తులు కలిగి ఉంటామో నిజంగా ఆత్మీయంగా హృదయంతో మనం ఆరాధిస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన హృదయాన్ని మాత్రమే చూస్తున్నాడు. ఆయనకి నిజమైన ఆరాధన కావాలి. నువ్వు రూపకల్పనగా కానీ, అలాగే ఈరోజు ఎటువంటి పరిస్థితిలోనైనా కూడా ఆత్మతో మాత్రమే ఆరాధన చేయాలి. ఇదే ఈ మాటలో దేవాది దేవుడు మనల్ని ఒక హెచ్చరికగా, ఒక ప్రశ్నగా పెడుతున్నాడు. మన జీవితాల్లో కూడా అలాంటి ఆరాధన ఉందా? కేవలం చర్చికి వెళ్ళేది కేవలం ఓన్లీ మాటలకేనా అనేది మనందరం ప్రశ్న వేసుకోవాలి. నిజమైన ఆరాధన మనసుతోటి ఒక్కరోజు ఆయనతో గడిపి మనం చచ్చిపోవడం మేలు. అటువంటి ఆరాధన ఉండాలి మన జీవితంలో. దేవుడి కొద్ది మాటల్ని మనల్ని మన కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. అందరూ చిన్న ప్రార్థన చెయ్యండి. చిన్న ప్రార్థన చేసుకుంటూ మనం దేవుణ్ణి గొప్పగా ప్రార్థిద్దాం. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న తండ్రి ప్రభువా, నిజమైన ఆరాధన చేయడానికి ప్రభువా మమ్మల్ని ఏర్పరచుకున్న విధానాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు ప్రభువా. నిజమైన ఆరాధన చేయడానికి మా హృదయాల్లో ప్రార్థన శక్తిని నింపండి ప్రభువా. అలవాటుగా కాకుండా ప్రభువా, హృదయపూర్వకంగా నీకు సేవ చేయడానికి మాకు సహాయం చేయం తండ్రి. ప్రతి ఒక్కరి వాక్యం ద్వారా ప్రభువా హృదయాలను తాకి ప్రభువా, వాళ్ళు నిజమైన సత్య ఆరాధికులుగా ప్రభువా ఉండే విధంగా మమ్మల్ని మార్చండి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రభువా ఈ వాక్యం ద్వారా మారి నిజమైన ఆరాధన హృదయంతో నిజమైన ప్రార్థన నీ ఆవరణలో త్రొక్కుటానికి నువ్వు ఎవరు అని అనిపించుకోకుండా నా ఆవరణంలో మీరందరూ ఉండాలి అనే విధంగా మేము ఉండాలని మా అందరినీ దీవించు ప్రభువా. ఆరాధించడానికి మాకు గొప్ప హృదయాన్ని దయచేయండి ప్రభువా. మాలో ఏదైనా పాపం ఉంటే ఆ పాపాన్ని కూడా ప్రభువా మీరు తొలగించి, క్షమించి, రక్షించి మమ్మల్ని కూడా అద్భుతమైన జీవితంలో నడపండి ప్రభువా. మేమెంతో బలహీనంగా ఉన్నాం ప్రభువా. బలహీనతలతో మా ఉన్న శరీరాలన్నీ కూడా ప్రభువా బలపరచండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని మీరు తట్టండి, వాళ్ళతో మాట్లాడండి ప్రభువా. ప్రతి బిడ్డకి సమాధానాన్ని దయచేయండి ప్రభువా. ఈ మాటలన్నీ కూడా ప్రభువా ప్రతి బిడ్డకి కూడా ప్రభువా వాళ్ళ జీవితంలో గొప్ప కార్యాలు చేసే విధంగా ఉండాలని ఈ ప్రార్థన అంతటినీ మీరు చెప్పిన మాటలన్నీ కూడా ప్రభువా మీరు దీవించి ఆశీర్వదిస్తారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.